ఏమండి, పిల్లల్ని కాకుండా మిగతా వాటిని అన్నిటిని పెంచడం వచ్చేసిందండి. అవునా కదా చెప్పండి? కుక్కని పెంచడం వచ్చేసింది, అలాగే ఏమండి చిలకల్ని పెంచడం వచ్చేసింది, పందుల్ని పెంచడం వచ్చేసింది, కోళ్ళని పెంచడం వచ్చేసింది, మొక్కల్ని కూడా పెంచడం వచ్చేసింది అన్నప్పుడు వచ్చింది. మీ ఇంట్లో ఉన్న మొక్కలు బాగున్నాయి అనడానికి మీరు బాగా పెంచుతున్నారని చెప్పడం బాగుంది, కానీ మరి మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లల్ని మీరు బాగా పెంచుతున్నారా? ఎంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఇంట్లో పెంచుకున్న కుక్కని పెంచినంత జాగ్రత్తగా కూడానంటే పిల్లల్ని పెంచని పరిస్థితి ఈరోజు సమాజంలో కనబడుతుంది. ఎందుకంటే ఏమండి, ఇంట్లో కుక్క ఉందనుకోండి, కుక్క ఉన్నప్పుడు గేటు దగ్గరికి ఎవరైనా వచ్చి ఇంట్లోకి అడుగు పెట్టాలని అనుకుంటే వెంటనే ఇంట్లో ఉన్నటువంటి కుక్క గేటు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి వారిపైన ఎగబడిపోతుంటది, కరవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటది. ఆ సమయంలో ఎక్కడో ఇంట్లో కిచెన్లో ఉన్నా సరే రాజు ఆగు అని నువ్వు కేక వేయగానే వెంటనే ఆగిపోద్ది అక్కడే, ఆ వచ్చిన వారి మీదకి ఎగబడకుండా. అంటే వచ్చినటువంటి ఆ మనిషి మీదకి ఎగబడకుండా, కరవడానికి ప్రయత్నం చేయకుండా ఎక్కడో ఉండి నువ్వు ఒక కేక వేస్తేనే ఆగిపోయింది కుక్క, బాగుంది. మరి తప్పు చేయకుండా, అల్లరి చేయకుండా చెప్పిన మాట వినమని నువ్వు కేక వేస్తే నువ్వు కన్నా పిల్లోడు ఆగే పరిస్థితి ఉందా? లేదు. ఈరోజు చూడండి, తల్లిదండ్రులు చెప్పిన మాట ఎంతమంది పిల్లలు వింటున్నారన్నప్పుడు చాలా కష్టంగా కనబడుతుంది. ఎందుకు అన్నప్పుడు, ఇదిగో మొక్కల్ని పెంచిన విధంగా కూడా పిల్లల్ని పెంచినటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది గనుక జాగ్రత్తగా నువ్వు పెంచవలసిన దాన్ని పెంచకుండా మిగిలినవన్నీ పెంచుతున్నావు. నీ గర్భాన్న పుట్టినటువంటి పిల్లల విషయంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకన్నప్పుడు వారు చాలా విలువైన వారు గనుక.